IVF treatments పై 20,000 డిస్కౌంట్. డాక్టర్ కన్సల్టేషన్ మరియు అల్ట్రాసౌండ్ స్కాన్ ను ఉచితంగా అందిస్తున్నారు.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ఏం పేరు మీ పేరు?
నా పేరు మొక్కలింగు.
ఏం చేస్తుంటావమ్మా?
ఏ ఇంట్లోనే. ఏంటి
ఏంటి జెండాలు ఏంటి పట్టుకొని తిరగడం ఏంటి? ఇంటికాడ ఉండడం మానేసి.
మా అన్న వస్తున్నాడండి, మా జగనన్న వస్తున్నాడండి, మా అన్న జగనన్న అండి.
మీ అన్న ఎందుకు మీ అన్న ఎందుకు అయ్యాడు jagan?
మా అన్న అతను మిగిలించిన రక్తంలో పుట్టాడు.
వాళ్ళ సొంత చెల్లె తిడుతున్న jagan మీరు పొగుడుతున్నారండి.
ఆ లూస్ మాకెందుకు, మాకు మా అన్న మాకు కావాలి. అది మంచి అయినా చెడైనా ఆయన చూసుకుంటున్నారు.
ఆయన చూసుకున్నాడు. సైకో jagan పెద్ద సైకో అని చెప్తున్నారు.
అవి ఎవలేదో అనుకుంటారు, మాకు అనవసరం. మాకు jagan మంచోడు, గెలుస్తాడు.
గెలుస్తాడా మరి? మరి చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిసి వస్తున్నారు కదా,
మాకు వాళ్ళు వచ్చినా మాకు అనవసరం, మా జగనే కావాలి.
ఎంతమంది వచ్చినా మేమేం చేయలేము.
అది
మేము చెప్తాను,
మీరు వేస్తారు కానీ మీ ఇంట్లో ఉన్న పిల్లలందరూ పవన్ కళ్యాణ్కి వేస్తారంట కదా.
ఎయ్యరు ఎయ్యరు.
తీసుకో మాతో మాట్లాడు.
అమ్మ మీ పేరు?
నా పేరు రమణమ్మ, వ్యాపారం చేస్తుంటాం.
ఏం చేస్తుంటారమ్మా? ఏంటి వైసీపీ జెండాలు మొత్తం ఎంత డబ్బులు ఇచ్చారు మోయడానికి?
మాకు డబ్బులు అవసరం లేదు, మాకు jagan వస్తే చాలు, మాకు డబ్బులు అవసరం లేదు.
లేదులే అమ్మా, డబ్బులు ఇచ్చి తీసుకొస్తున్నారంట మీలాంటి వాళ్ళు.
ఏంటి అవి ఎంతో మంది ఎన్నో అనుకుంటారు, అవన్నీ నిజం అనుకుంటారు.
డబ్బులు ఇచ్చి ఆడవాళ్ళందరినీ తీసుకొస్తున్నారంట కదా.
ఏంటి
ఏం చేశారండి jagan కోసం మీరు వచ్చేసారు ఫ్రీగా రోడ్డు మీదకి?
jagan అన్ని చేశాడు. jagan ఏ ప్రభుత్వం చేయలేదు చేశాడు jagan.
ఏం చేశారు చెప్పండి?
అన్ని చేశాడు, ఏటి చేయలేదు, ఏటి చేయలేదు.
డబ్బులు ఇచ్చి ప్రజలందరినీ సోమరిపోతులు చేస్తున్నాడు, అదేనా చేయడం అంటే?
డబ్బులు సోమరిపోతు, డబ్బులు చేసి వీడియో చూపించండి.
అంటే ఈ పథకాలన్నీ పెట్టి సోమరిపోతులు చేస్తున్నాడు అంటున్నారు కదా
సోమరిపోతులు అంటే పేదల్ని ఆదుకుంటున్నాడు, పేదల్ని ఆదుకుంటున్నాడు, పేదల్ని అందరూ బాగుండాలని, అంతేకాని సోమరిపోతులు చేయలేదు.
మరి చంద్రబాబు అంటున్నాడు కదా సోమరిపోతులు చేస్తున్నాడు.
చంద్రబాబు అంటాడు, చేతకానాలు ఎన్నో మాట్లాడతారు, చేతకానాలు ఎన్నో అంటారండి. అతను చేశాడంటే ఎవరికైనా ఓ రూపాయి ఇచ్చాడంటే ఎప్పుడైనా? మరి ఎందుకు సోమరిపోతులు ఎందుకు అయ్యారు?
అంటే ఆయన ఇవ్వలేదని మీరు అంటున్నారు చంద్రబాబు, కానీ ఈసారి చంద్రబాబును గెలిపిస్తే మహిళలందరికీ ఉచిత బస్సు అంట, 3 గ్యాస్ సిలిండర్లు.
ఎంత ముందేం చేయలేదు, ఎంత ముందేం చేయలేదు. 14 సంవత్సరాలు చేసినప్పుడు ఎందుకు చేయలేదు ఎవరికి? మాకేం చేయలేదు, మాకు చేయలేదు.
jagan వస్తాడా?
నేను 50 సంవత్సరాలు నా వయసు, ఇప్పుడు ఏ ప్రభుత్వం చేయలేదు చేశాడు jagan. చిన్న వయసు అయినా సరే పేదలకు పెనిది, మా కొడుకు లాంటి వాడు. పథకాలే కాదు, ప్రతి విషయంలో కూడా జగనే వస్తాడు, jagan.